Welcome to itsmesravyavarma channel. Hi friends, మేమైతే రిక్కీకి puttuventrukalu తీయడానికి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా రేర్గానే తీసుకుంటారు. ఒక కటింగ్ షాప్ అయితే ఉంటుంది, అక్కడ puttuventrukalu అయితే తీస్తారు. మా రిక్కీ చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. ఎలాగో వెంట్రుకలు తీసేటప్పుడు చాలా ఏడుస్తాడు అని చెప్పి కొంచెం సేపు అలా వదిలేసాము. మా దాంట్లో puttuventrukalu ఎలా తీస్తారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇదైతే మేనమామ చేసేది. ఫస్ట్ అయితే మా తమ్ముడు నాకు మా ఆయనకి బొట్టు అయితే పెట్టేశాడు. బొట్టు పెట్టిన తర్వాత రిక్కి వెంట్రుకలను మూడు సార్లు గోల్డ్ ఉంగరం పెట్టి కట్ చేయాలి. అలా అయితే మూడు సార్లు కత్తిరించాడు. మూడు సార్లు కత్తిరించిన తర్వాత గుండు అయితే చేస్తారు. అక్కడ ఉన్న కటింగ్ షాప్ వాళ్ళైతే గుండు చేస్తారు. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాము. రిక్కీ స్టార్ట్ చేసామంతే ఏడుపు అయితే స్టార్ట్ చేసేసాడు. అసలు puttuventrukalu ఎందుకు తీస్తారంటే పూర్వజన్మ స్మృతులు అనేవి ఆ వెంట్రుకలలో ఉంటాయని అంటారు. puttuventrukalu తీసేయడం చాలా మంచిది. ఈ puttuventrukalu అనేవి ఏ నెలలో తీస్తారంటే తొమ్మిదవ నెల, పదకొండవ నెల, లేదంటే మూడు సంవత్సరాలకు. కానీ మేమైతే పద్దెనిమిది నెలలకు puttuventrukalu తీసాము కొన్ని కారణాల వల్ల. రిక్కీ అయితే చాలా వేడు ఏడుస్తున్నాడు గుండు తీస్తుంటే. వాడికి ఫస్ట్ టైం కదా, అందుకని అస్సలు ఉండట్లేడు. puttuventrukalu తీసేటప్పుడు మేనమామ ఒళ్ళోనే కూర్చోబెట్టి తీస్తారు. ఎందుకు అంటే అమ్మ తర్వాత మేనమామతోనే అంత చనువుగా పిల్లలు ఉంటారు, అందుకనే చేస్తారు. ఇంకా కారణాలు ఉంటాయి, నాకైతే తెలిసింది ఇదే.
ఓని మామా, ఓని అయిపోయింది, ఏం లేదు, అయిపోయింది. అరే అయిపోయింది అయిపోయింది అయిపోయింది. వాడు ఆడుతునేసరికి వీడికి
ఆ ఎండ వస్తుంది మొత్తం.
అయిపోయింది విక్కీ, అయిపోయింది.
ఇటు అయిపోయిందిరా ఉండిగా.
చోటు, రే చోటు.
ఫైనల్లీ రిక్కీకి ఎంట్రుకలన్నీ తీసేశారు. రిక్కీ అయితే చాలా ఏడ్చాడు. మధ్యలో చుచ్చు టీవీ కూడా పెట్టాము, అయినా సరే ఏడుస్తూనే ఉన్నాడు వాడు. చూచూ టీవీ కూడా అసలు చూడలేదు. లాస్ట్కి అయితే ఫైనల్లీ గుండు అయితే అయిపోయింది మా రిక్కీది. చాలా ఏడ్చాడు అసలు. అక్కడే టెంపుల్ దగ్గర ట్యాప్స్ ఉన్నాయి, వేడి నీళ్ళు కూడా పెట్టిస్తారు. ఇంకా రిక్కీకి అక్కడే స్నానం కూడా చేయించేసాం మేము. ఆ బబుల్ స్టిక్ చేతిలో పట్టుకొని స్నానం చేశాడు, లేదంటే ఫుల్ ఏడ్చేవాడు. నీళ్ళు కూడా చాలా వేడిగా ఉన్నాయి, అందుకే చాలా ఏడుస్తున్నాడు. స్నానం అయిపోయిన తర్వాత మా తమ్ముడైతే మాకు బట్టలు పెట్టాడు. ఫస్ట్ రిక్కీకి అయితే బట్టలు వే బట్టలు పెట్టాడు, ఎందుకంటే బట్టలు వేయాలి కదా. బట్టలు వేసేసిన తర్వాత ఇద్దరికి కూడా బట్టలు పెట్టే ముందు రిక్కీకి అయితే బట్టలు వేసేసాము. రిక్కీకి డ్రెస్ వేసిన తర్వాత చూడండి, రిక్కీ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వా బట్టలు అయితే వాడి కలర్లో కలిసిపోయాయి కదా, అందరం అదే అనుకున్నాము. మళ్ళీ ఇంకా మా ముగ్గురికి బొట్టు పెట్టి మా ఇద్దరికి బట్టలు అనేవి పెట్టాడు మా తమ్ముడు. ఇంకా గోల్డ్ ఉంగరం కూడా పెట్టారు. రిక్కీ చూడండి, అసలు ఉంగరం పెడితే అస్సలు ఉంచుకోవట్లేడు, కానీ వాడి వేలికి కరెక్ట్గా సరిపోయింది ఆ ఉంగరం. వేలికైతే మా తమ్ముడు ఉంగరం పెట్టాడు. ఈ గోల్డ్ ఉంగరం పెట్టి మాత్రమే మా దాంట్లో పుట్టు వెంట్రుకలు అయితే తీస్తారు. మీ దాంట్లో ఎలా తీస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా ఇద్దరికైతే బట్టలు అనేవి పెట్టారు. కొన్ కొందరు కొంతమందిలో అయితే ఒడి బియ్యం కూడా పోస్తారంట, కానీ మా మా దాంట్లో అలా ఉండదు. బట్టలు పెట్టి బాబుకైతే ఉంగరం పెడతారు. మేమైతే సింపుల్గా ఇలా చేసుకున్నాము రిక్కి పుట్టు వెంట్రుకలు. ఈ పుట్టు వెంట్రుకలు అనేవి తీసి అయిపోయిన తర్వాత ఇంకో టెంపుల్కి కూడా వెళ్ళాం మేము. అది లోటస్ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్, చాలా బాగుంది. ఆ టెంపుల్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదే ఆ లోటస్ టెంపుల్. నేనైతే రీల్స్ కోసం వాక్ చేస్తున్నాను స్టెప్స్ పై నుంచి. రిక్కీ కూడా స్టెప్స్ అనేవి ఎలా ఎక్కుతున్నాడో చూడండి. గుండు ఎలా ఉంది ఫ్రెండ్స్ రిక్కీకి, బాగుందా? కామెంట్ చేయండి.
ఈ లోటస్ టెంపుల్ అయితే చాలా బాగుంది. మేమైతే ఇక్కడ ఒక రీల్ చేయడానికి అలా నడుచుకుంటూ వస్తున్నాను. అందరూ నన్నే చూస్తున్నట్టు అనిపించింది. మీకేమనిపించింది? నేను రిక్కీ కూడా ఒక వీడియో తీసుకున్నాము, గుండు చేశాం కదా గుర్తుంటుందని. రిక్కీ అయితే చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. అసలు దగ్గరికి రా అంటే రావట్లేడు, వాడే తిరుగుతున్నాడు. పిల్లలు అంతే కదా, మాట వినరు. గుండు చేసేటప్పుడైతే మొత్తం ఏడ్చుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడైతే ఏదో కింద పడింది తింటున్నాడు. చేతిలో నుంచి తీసి తీసుకొచ్చాము. వెళ్ళిపో అంటే వెళ్ళట్లేదు రిక్కీ, అక్కడే ఆడుకుంటున్నాడు మా అమ్మ వాళ్ళ దగ్గర. ఆ బబుల్ స్టిక్ ఉంది కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ రీల్ కోసం నేను కూడా ఒక వీడియో అనేది తీసుకున్నాను. ఈ ఫంక్షన్ అయితే మెయిన్గా మేనమామ చేసేది. ఈ వెంట్రుకలు అనేవి కంపల్సరీ మేనమామే కట్ చేయాలి, అలా కట్ చేస్తే మంచిది అంటారు. ఇంకా గుండు చేసేటప్పుడు కూడా మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేసుకుంటాడు. మేమైతే గుండు కోసం ఒక రీల్ తీసుకున్నాము. నేను రిక్కీ అయితే లోటస్ టెంపుల్లో వీడియోస్ కూడా తీసుకున్నాము గుర్తుంటుందని. నడవమంటే ఎంత బాగా నడుస్తున్నాడో, అస్సలు ఎత్తుకోనివ్వట్లేడు, వాడే నడుస్తా అంటున్నాడు. అంతే ఫ్రెండ్స్, మా రిక్కి పుట్టు వెంట్రుకలు అయితే ఇలా జరిగింది. బాయ్.